నమస్కారం. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎవరికైనా సరే జాతకంలో కుజదోషాలున్నా, కాలసర్ప దోషాలున్నా వాటన్నిటి నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామి అర్చన విశేషంగా సహకరిస్తుంది. సుబ్రహ్మణ్య నామాలలో ఒక ప్రత్యేకమైన నామం ఉంది. ఆ నామాన్ని ఎవరైతే మంగళవారం రోజు దీపారాధన చేశాక పఠిస్తారో వాళ్ళు భూలాభము, గృహలాభము తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పింగళాయ నమః, ఇది నామం. పింగళ అంటే అగ్ని అని అర్థం. పింగళ అంటే ప్రకాశవంతమైనది అని అర్థం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అగ్ని లాంటి ప్రకాశంతో ఉంటాడు కాబట్టి ఆయనకి పింగళుడు అనే పేరుంది. ఈ పింగళ శబ్దానికి సంబంధించి రామాయణంలో కూడా చాలా అద్భుతంగా వివరించారు. స్కంద ఇతి అబ్రువన్ దేవ స్కన్నం గర్భ పరిశ్రవాత్ కార్తికేయం మహాబాహుం కాకుత్స జ్వలన ఉపమానం అంటూ అరణ్యకాండలో శ్రీరామచంద్రుడికి స్వయంగా గురువులు ఈ శ్లోకాన్ని చెప్పారని రామాయణంలో చెప్పడం జరిగింది. అందుకే ఈ శ్లోకంలో కార్తికేయం మహాబాహుం కాకుత్స జ్వలన ఉపమానం అన్నారు. ప్రకాశించే ఎర్రటి అగ్ని లాంటి తేజస్సుతో ప్రకాశించేటటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు అని దీనిలో ఉన్న అంతరార్థం. ఈ పింగళ నామానికి సంబంధించి ఒక కథ కూడా చెప్పారు. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో ప్రభుదదేవర్య అనే పేరు కలిగినటువంటి రాజు పరిపాలించేటటువంటి సమయంలో అరుణగిరినాథుడు అనే పేరు కలిగినటువంటి మహాసుబ్రహ్మణ్య భక్తుడు ఉండేవాడు. అయితే ఈ ప్రభుదదేవర్య రాజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి అవహేళనగా మాట్లాడినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనం మీద ప్రకాశించే ఎర్రటి అగ్నిలాంటి తేజస్సుతో పింగళ రూపంలో దర్శనమిస్తాడు. అరుణగిరినాథుడు తిరుప్పగా అనే స్తోత్రాన్ని పఠించగానే సుబ్రహ్మణ్య స్వామి అలా నెమలి వాహనం మీద అద్భుతమైన కాంతితో దర్శనమిచ్చేసరికి ఆ కాంతిని తట్టుకోలేక ప్రభుదదేవర్య రాజు చూపు కోల్పోతాడు. మళ్ళీ ఆయన అనుచరుడైనటువంటి సుబ్రహ్మణ్య భక్తుడైనటువంటి అరుణగిరినాథుడు తిరిగి ప్రార్థిస్తే ప్రభుదదేవర్య రాజుకు చూపు వచ్చింది. అది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పింగళ రూపంలో ఉన్నటువంటి గొప్పతనమని మనకి అనేక ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఎంతో శక్తివంతమైన నామం పింగళ నామం. అందుకే ఓం పింగళాయ నమః అనే నామాన్ని పఠిస్తూ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర మంగళవారం దీపం వెలిగించటం, ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం ద్వారా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఇంకొక నామం ఉంది. ఆ నామం ఏంటంటే ఓం శిఖివాహనాయ నమః. ఇది నామం. శిఖివాహనాయ నమః అంటే నెమలి వాహనంగా కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం అని అర్థం. సుబ్రహ్మణ్య స్వామికి నెమలి వాహనం ఎందుకు వచ్చిందంటే, సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరించిన తర్వాత తారకాసురుడి సోదరుడైనటువంటి సూరపద్మాసురుడు సుబ్రహ్మణ్య స్వామితో యుద్ధం చేయాలని ప్రయత్నిస్తాడు. అయితే ఆ యుద్ధంలో ఓడిపోతాడు. అప్పుడు మరణకాలంలో తను చేసినటువంటి తప్పును సూరపద్మాసురుడు తెలుసుకుంటాడు. దానికి ప్రాయశ్చిత్తంగా క్షమించమని సుబ్రహ్మణ్య స్వామిని అడుగుతాడు. అందుకే సూరపద్మాసురుడు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ శరీరంలో ఒక భాగాన్ని కోడిగా చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి తన జెండా పైన ధ్వజంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సూరపద్మాసురుడి శరీరంలో ఇంకొక భాగాన్ని తన వాహనంగా నెమలిగా మార్చుకున్నాడని పౌరాణిక గాథలు తెలియజేస్తున్నాయి. అంటే సూరపద్మాసురుడి శరీరంలో ఒక భాగం నెమలిగా, ఒక భాగం కోడిగా చేసుకొని తన దగ్గరే ఉంచుకున్నాడు. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వాహనం నెమలి. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఓం శిఖివాహనాయ నమః అనే మంత్రాన్ని మంగళవారం సందర్భంగా వీలైనన్ని సార్లు పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు అనే పేరు కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అరుంధతి తప్ప సప్తర్షుల భార్యలలో మిగిలిన ఆరుగురు ఋషిపత్నులను ఆరుగురు కృత్తికలు అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆరుగురు ఋషిపత్నులు, ఆరుగురు కృత్తికలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలిచ్చి పెంచారు. పరమేశ్వరుడి దివ్య తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా రెల్లుగడ్డి పొదల్లో పడ్డప్పుడు ఆ రెల్లుగడ్డి పొదల్లో నుంచి ఆరు ముఖాలుగా ఆవిర్భవించినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ఈ ఆరుగురు కృత్తికలు, ఆరుగురు ఋషిపత్నులు పాలిచ్చి పెంచారు. కృత్తికల చేత పెంచబడ్డాడు కాబట్టి ఆయనకి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. కాబట్టి కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మంగళవారం సందర్భంగా ఓం కార్తికేయాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించుకుంటే కుటుంబ కలహాల తీవ్రత నుంచి బయటపడవచ్చు. కాబట్టి కుజదోషం తొలగింపజేసుకోవాలన్నా, భూలాభము గృహలాభము సిద్ధింపజేసుకోవాలన్నా, అప్పుల సమస్యల నుంచి బయటపడాలన్నా ఓం పింగళాయ నమః అనే సుబ్రహ్మణ్య నామాన్ని పఠించండి. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటి నుంచి బయటపడాలంటే ఓం శిఖివాహనాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవాలంటే, కుటుంబంలో అనురాగం పెంపొందింపజేసుకోవాలంటే ఓం కార్తికేయాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇలా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన నామాలు మంగళవారం పఠించినట్లయితే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.